Andhra Pradesh ప్రభుత్వం మహిళల సాధికారతకు మరొక కీలక అడుగు వేసింది. మెప్మా సంస్థ ద్వారా మహిళలకు ఉపాధి కల్పించే రీతిలో రుణాల పంపిణీ చేపట్టింది. ముఖ్యంగా పట్టణాల్లో నివసించే పేద మహిళలు, స్లమ్ ప్రాంతాల్లో ఉంటూ జీవనోపాధి కోసం అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది గొప్ప అవకాశంగా మారింది. మెప్మా ద్వారా ఇప్పించే ఈ రుణాలతో వేలాది మంది మహిళలు స్వయం ఉపాధిలోకి అడుగుపెట్టారు. ఇప్పటికే రాష్ట్రంలోని 9 పట్టణాల్లో ర్యాపిడో సహకారంతో 1000 మందికి పైగా మహిళలు ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసేందుకు మెప్మా ద్వారా రుణాలు పొందారు. వీరిలో విజయవాడకు చెందిన గ్లోరీ మంజు, కండ్రికకు చెందిన మాధవి లాంటి మహిళలు నెలకు 10,000 నుంచి 12,000 వరకు ఆదాయం పొందుతూ కుటుంబాన్ని నడిపిస్తున్నారు. ఈ రుణాల కోసం ఆసక్తి ఉన్న మహిళలు మెప్మా అధికారిక వెబ్సైట్ ద్వారా లేదా సమీప మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేయవచ్చు. అర్హతలు ముఖ్యంగా ఎస్హెచ్జి లేదా డ్వాక్రా సభ్యత్వం, చెల్లుబాటు అయ్యే బ్యాంక్ ఖాతా, ఆధార్, రేషన్ కార్డు వంటి పత్రాలు అవసరం. అర్బన్ self employment programme కింద 2 లక్షల వరకు వ్యక్తిగత రుణాలు లభిస్తాయి. ఇందులో 1.5 లక్షలు మాత్రమే తిరిగి చెల్లిస్తే సరిపోతుంది. అలాగే ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ ప్రోగ్రామ్ క్రింద గ్రూప్ ఎంటర్ప్రైజెస్ కోసం 5 లక్షల వరకు రుణం లభిస్తుంది. ఇందులో 35% అంటే 1.75 లక్షల వరకు సబ్సిడీ ఉంటుంది. ఇది వర్తిస్తే లబ్ధిదారులు కేవలం 3.25 లక్షలు వడ్డీకి సబ్సిడీ ఉంది. సమయానికి చెల్లిస్తే వడ్డీ మాఫీ కూడా అవుతుంది. శ్రీనిధి అనే మరొక ప్రత్యేక పథకం ద్వారా మహిళలకు అత్యవసరంగా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణాలు అందుతున్నాయి. ఇవి 48 గంటల్లో డోర్ స్టెప్ డెలివరీతో పొందవచ్చు. ఈ రుణాలపై రీపేమెంట్ పీరియడ్ 6 నుంచి 8 సంవత్సరాలుగా ఉండడంతో చెల్లింపులకు సరైన సమయాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మహిళల సాధికారత ప్రభుత్వ ప్రాధాన్యతగా పేర్కొన్నారు. మెప్మా రుణ పథకాలు ఆరంభం మాత్రమేనని, భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు లభిస్తాయని హామీ ఇచ్చారు. దీంతో ఏపీలోని మహిళలు మెప్మా ద్వారా తక్కువ వడ్డీకి రుణాలు తీసుకొని స్వయం ఉపాధిలోకి వచ్చేందుకు ఇది చక్కటి అవకాశంగా మారింది.